Welcome to Aspire Alerts. Friends, మీలో ఎవరైనా బ్యాంకింగ్ సెక్టర్లో కెరియర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీకోసం I D B I bank two thousand twenty five special cadre ఆఫీసర్లు నియమిస్తుంది. సో ఇక్కడ ఏ సెక్టర్లో ఉంటాయంటే అంటే finance, legal, I T, risk management వంటి రంగాల్లో నూట పంతొమ్మిది ఖాళీలను భర్తీ చేయబోతుంది. సో పోస్టులు వచ్చి మేనేజర్ నుంచి డిప్యూటీ మేనేజర్ వరకు digital banking, corporate credit, fraud analytics, Rajbhasha లాంటి విభాగాల్లో. అలాగే అర్హత వచ్చి సిఏ, ఎంబీఏ, బీటెక్, లా లా డిగ్రీ లేదా సంబంధిత రంగంలో అనుభవం అవసరం. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి మీ యొక్క వయసు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. సో అప్లికేషన్ విండో వచ్చి April seven two thousand twenty five నుండి April twenty two thousand twenty five వరకు ఐడిబిఐ బ్యాంక్ డాట్ ఇన్లో ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. అలాగే అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు టూ ఫిఫ్టీ రూపీస్. అలాగే ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ప్రాథమిక స్క్రీనింగ్, తర్వాత గ్రూప్ డిస్కషన్ లేదా పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో వీళ్ళకి వేతనం వచ్చి మేనేజర్కి నెలకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల నుంచి డిప్యూటీ మేనేజర్కి ఒక లక్ష తొంభై ఏడు వేల వరకు ఉంటుంది. అదనంగా అలవెన్స్ సో పనితీరు ఆధారితపై ఉంటాయి. అలాగే గమనించగలరు, ఒకే పోస్టుకు అప్లై చేయండి. డాక్యుమెంట్ సిద్ధంగా ఉంచుకోండి. భారతదేశంలో ఎక్కడైనా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్న S C, S T, O B C, E W S reservation వివరాల కోసం ఐడిబిఐ బ్యాంక్ సందర్శించండి. So thank you. ఒకవేళ దీనిపైన మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. సో ఫ్రెండ్స్, thank you. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. తద్వారా వాళ్ళు దీనికి అప్లై చేసుకోగలరు. అలాగే మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తున్నంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.